మన ఒకటే ప్యానల్ కాంగ్రెస్ సర్పంచ్ మాత్రమే ఉన్నారు. ఆ నమ్మకం మీ అందరిపైన ఉంది. అదే కాకుండా గతంలో ఎన్నడైనా తీసుకోండి, ఏ టైంలో తీసుకోండి, మన సర్పంచ్, మన అధికారము, మన పార్టీ ఉన్నప్పుడే అభివృద్ధి జరిగింది తప్ప అవతల ఒక చిన్న రూపాయి పనులు మన దగ్గర పని చేయలేదు. దానికి నిదర్శనం చేస్తే ఎక్కువ చెప్పకుండా మన శాసనసభ్యులు సర్పంచ్ ఉన్నప్పుడు టోటల్ గా మొత్తం కనీసం మన వీర్లపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీలో డ్రైనేజీలు తీసుకోండి, రోడ్లు తీసుకోండి, ఏ అభివృద్ధి అయినా సరే, వాటర్ సోర్స్ అయినా సరే మొత్తం అప్పుడే జరిగిపోయింది. అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇకపోతే 10 సంవత్సరాల విషయం చెప్తే 10 సంవత్సరాల క్రిందట బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. మన ఊరికి ఒక రూపాయి పనులు చేయలేదు. అన్నా మీరు మా ఊరికి ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, తమ్ముళ్లకు, పెద్ద మనుషులకు అందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నా. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ వచ్చిన యువతకు, ప్రెస్ సోదరులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటిదాకా మన అన్న నవాజ్ రెడ్డి స్వామి గారు మాట్లాడారు, రాజేంద్ర గారు మాట్లాడారు, అందరూ మాట్లాడారు. కాకపోతే ఏంటంటే నేను రెండు మూడు ముక్కలు మాట్లాడతాను, మీకు జర కొంచెం.
ఈరోజు చాలా సంతోషం. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మా సొంత గ్రామం, నాకు జన్మనిచ్చిన గ్రామం, రాజకీయ జన్మనిచ్చిన గ్రామం వీర్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా నేను 1990లో సర్పంచ్ను, ఆ తర్వాత కంటిన్యూగా సర్పంచులు మేం బలపరిచిన, గ్రామ పెద్దలు బలపరిచిన సర్పంచులు ఎప్పుడు కంటిన్యూ ఉంటా ఉన్నారు. కాబట్టి ఇలా శేఖర్ గౌడ్ కూడా ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నాయకుడే. వారు నాన్నగారికి పాల్కొండ నారాయణ అంటే నీతికి నిజాయితీకి నిలువెత్తు అద్దం ఆయన, అంటే మంచి మనిషి ఆయన. ఆయన కుటుంబం నుంచి అంటే శేఖర్ గౌడ్ మేమిద్దరం కూడా చిన్నప్పటి నుంచి కొద్దిగా వయసులో నాకన్నా పెద్దోడైనా మేమందరం కలిసి మెలిసి, అంటే ఎప్పుడు కూడా చిన్నప్పుడు విద్యార్థి దశలో కూడా మేమందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఒక ఆదర్శంగా, ఒక గుణవంతులుగా, ఒక పనిమంతులుగా మేము ఎప్పుడు రాజకీయాలలో నిలదొక్కుకున్నాం. కాబట్టి ఇలా నాకు సర్పంచ్ అవకాశం వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యే అవకాశం కూడా వచ్చింది. సొంత గ్రామంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే ఒక నీతి కలిగిన పనిమంతుని ఎన్నుకోవాలని చెప్పి ఇక్కడ మా గ్రామంలో పెద్దలందరినీ, మహిళా సోదరి సోదరుమణులందరినీ, గ్రామ పెద్దలందరినీ, యువకులనందరినీ, ఈ యొక్క ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరిని వారిని విజ్ఞప్తి చేయడానికి, ఓటు అడగడానికి రావడం జరిగింది. వారందరూ కూడా ఒక సొంత బిడ్డ, సొంత ఒడిలో పెట్టుకునే విధంగా నన్ను ఆదరించిర్రు, స్వాగతం పలికిర్రు, ఒక భరోసా ఇచ్చిర్రు. శేఖర్ గౌడ్ని సర్పంచ్గా చేసి మీ దగ్గరకు పంపుతామని చెప్పి ఆశీర్వాదము, ఒక అభయం ఇచ్చారు. కాబట్టి నేను గ్రామ పెద్దలందరికీ, మహిళా సోదర సోదరులందరికీ, యువకులకందరికీ, మాజీ సర్పంచులందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు గ్రామ పంచాయతీలో ఎలక్షన్లో భాగంగా వీర్లపల్లి గ్రామానికి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు మద్దతుగా ఇక్కడ మా ఊరి బిడ్డ, ఈ షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే నాకు మద్దతు పలకడానికి ఇక్కడ విచ్చేసారు. వారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను దాదాపుగా నాకు రాజకీయ అనుభవం 30 ఏళ్ళ నుంచి ఉంది. 1996లో మా మిస్సెస్ ఎంపీటీసీగా ఉమ్మడి ఇదులపల్లి, మోతులగూడ, వీర్లపల్లి, అప్పారడం ఎన్ని గ్రామ పంచాయతీలు కూడా ఎంపీటీసీగా గెలిచినాము కాంగ్రెస్ పార్టీ తరఫున. మా నాన్నగారు కూడా ఈ గ్రామానికి 15 ఏళ్ళు సర్పంచ్ చేశారు. అదే వారసత్వం ఉంచుకొని మేము తర్వాత కూడా 2013లో కూడా నేను ఎంపీటీసీగా గెలిచిన. ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది. అవకాశం ప్రజలు కోరుకు నేను ఎప్పుడు కూడా సర్పంచ్గా నిలబడతాను అనుకోలేదు. ప్రజలందరూ నన్ను కలిసి నువ్వు సర్పంచ్గా ఉండాలి, నీకు అనుభవం ఉన్నది, నువ్వు చేయగలుగుతావు, మనకు ఎమ్మెల్యేగా అండ ఉందని నమ్మి నాకు అందరి మద్దతు పలికిండ్రు. అందరికీ చెప్తున్నా, అందరికీ ఏంటంటే ఆ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయకుండా నాకు ఓటేసి గెలిపించిన తర్వాత వారందరికీ నిరంతరము ఈ 5 ఏళ్ళు నిస్వార్థంగా, ఎటువంటి స్వార్థం లేకుండా వారికి సేవ చేసే భాగ్యం నాకు కల్పిస్తారని కోరుకుంటూ వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ తెలియజేయంటే నా గుర్తు బ్యాట్ గుర్తు. మాకు 10 వార్డులు ఉన్నాయి, అందరి గుర్తులు డిఫరెంట్ ఉంటాయి కాబట్టి అందరికి మద్దతు పలకవలసిందే గ్రామ ప్రజలు కోరుకుంటున్నాను.